రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పార్థసారథి తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణంలో తిరుపతి చేరుకున్నారు. ఆయనకు అలిపిరి వద్ద టీడీపీ నాయకులు ఆర్ఆర్ యాదవ్, అన్నా రామకృష్ణ యాదవ్లు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది యువకులతో బైక్ ర్యాలీగా బయలుదేరి మంత్రితో పాటు కపిలతీర్థం లీలామహల్ సెంటర్ నుంచి యాదవ్ భవన్ చేరుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రతి పేదవారికి సొంత ఇల్లు కలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో అనేక భూ కుంభకోణాలు జరిగాయని, జగనన్న కాలనీల పేరుతో పేదల భూములను, అటవీ భూములను వైసీపీ నాయకులు దోచుకున్నారని, ప్రతి కుంభకోణాన్ని విచారణ జరిపించి నిజానిజాలను నిగ్గు తేలుస్తామని, కబ్జాదారులను జైలుకు పంపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయిందా? అయినో లేకపోతే రా. ఎవరు మన పిల్లలు ఎవరైనా ఫోటో దిగే వాళ్ళు ఉంటే వచ్చి తీసుకుంటారు. రండి, రా, రా, రండి, రండి.
లొకేషన్ చెప్పనా అన్న? ఇక్కడ దగ్గర మినిస్టర్ ర్యాలీ ఉంటే పోతాను. ఏదన్నా? అవునా? సరే, ఒక పది నిమిషాలు నా చేస్తానన్నా. సరే, నేను ఒకసారి తీసుకుంటాను విజువల్స్ అయితే. ఓకే సరే. ఒకే షాట్ వస్తుంది కదా అని.
ఏదో రాకూడదు అంటే ఇస్తేనే మామ క్వాలిటీ మెటీరియల్ ఎట్టమ్మా మరి నీకే సాధ్యం. రన్నింగ్ కామెంటరీ పెట్టరా రే అని పెట్టుకోలేను రా రే. రే దిగిరా రే.
ఎట్లా రా వస్తాడా? పద్మావతి ఎదుర్కొని వచ్చి ఆడికి పోయేసి ల్యాండ్.
ఓ నో నో వెనక్కి రానా.
కొద్దిగా చేసుకో గురు. సురేష్ కొంచెం బ్యాక్.
సురి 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 సురి.
ఈరోజు ఏడుకొండల వాడిని దర్శనం చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానికి పడుతున్న కష్టానికి ఆ భగవంతుడి ఆశీర్వాదం, దైవశక్తి కూడా తోడు కావాలని చెప్పేసి మనసారా కోరుకున్నాను నేను. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ ప్రత్యేకంగా ఈ తిరుపతి అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి అభివృద్ధి నోచుకోకుండా తిరుపతికి కలిగిన ప్రాశస్త్యాన్ని తగ్గించిన విషయం తెలిసిందే. తప్పకుండా తిరుపతి అభివృద్ధి కోసం మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి తప్పకుండా దీన్ని అభివృద్ధి చేస్తారు. మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇల్లు నిర్మించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాము.
సార్, సమాచార శాఖలో కమిషనర్ అవకతవకలు జరిగినట్టుగా నిర్ధారించారు. దాని మీద ఎలాంటి చర్యలు చేస్తున్నారు?
తప్పకుండా ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆయన మీద అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. అలిగేషన్స్ కనుక ప్రూవ్ అయితే కఠినంగా ఎవరెవరైతే బాధ్యులో వాళ్ళందరి మీద చర్యలు కఠిన చర్యలు తీసుకుంటాం.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలు అనేది ఎక్కువైనాయి. దాని మీద గత మండల స్థాయి నుంచి జరిగినాయి. దీని మీద ప్రభుత్వం ఎలాంటి దిశానిర్దేశం చేయబోతుంది, ఎలాంటి చర్యలు చేపడుతుంది?
తప్పకుండా ఎవరైతే కోల్పోయారో, ఎవరైతే నిజమైన భూ యజమానులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేస్తానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా ఏదైతే భూ కబ్జాలు చేశారో గత గవర్నమెంట్లో రెవెన్యూ రికార్డ్స్ని మార్చి అన్ని రకాల అక్రమాలు చేశారు. ఆ అక్రమాలన్నింటినీ బయటపెట్టి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరు పనిచేసినట్టు పంచి వాళ్ళ ఆధ్వర్యంలో అనేక అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఆ రోజు చెప్పుకున్నారు. ఈ రోజు కూడా ఆధారాలతో సహా బయటపడుతున్నాయి. వారందరి మీద కూడా ముఖ్యమంత్రి గారు కఠిన చర్యలు తీసుకుని మరి పేదవాళ్ళు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి న్యాయం చేస్తానికి ప్రభుత్వం కృషి చేస్తుంది.
గత ప్రభుత్వ నాయకుల మీద ఈ ప్రభుత్వం టార్గెట్ చేసింది, కేసులు పెట్టింది, వేధిస్తా ఉందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం
ఆ ప్రభుత్వం మీదే కాదు, ఎవరైతే అన్యాయం చే ప్రభుత్వం మీద మేమేమి టార్గెట్ చేయాల, ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే అక్రమాలు చేశారో, ఎవరైతే ఈ రాష్ట్రానికి నష్టం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానికి మాకేం వ్యక్తిగతంగా ఎవరితోనూ లేదు. కానీ మా బాధ అంతా ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీశారు, ఈ రాష్ట్రంలో ఆస్తులన్నీ కొల్లగొట్టడానికి, ఈ రాష్ట్ర వనరులు కొల్లగొట్టడానికి మాత్రమే ఈ ఐదు సంవత్సరాలు పనిచేశారని చెప్పేసి అనేక ఆధారాలు చూపిస్తా ఉన్నాయి. వాటి మీద చర్యలు తీసుకుంటాం కానీ వాళ్ళతో మాకేం వ్యక్తిగత సమ్మ విభేదాలు కానీ ద్వేషాలు కానీ మాకేం లేవు.
సార్? ఈ టిడ్కో ఇండ్లు అలాగే జగనన్న కాలనీలు వీటి మీద భవిష్యత్తులో ఎలాంటి చర్యలు చేపట్టము?
అవి పూర్తి చేసిస్తాం. టిడ్కో ఇల్లు ఏదైతే ఉందో ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని నిలిపేసింది, పని చేయకోకుండా కొన్ని వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళకి అన్యాయం చేసింది. సో అటువంటి జరగకోకుండా వీలైనంత త్వరలో ఆ టిడ్కో ఇల్లు కానివ్వండి, అదేవిధంగా ఏదైతే పిఎంఏవై ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద ఏదైతే రాష్ట్రంలో ఇల్లు నిర్మించబడ్డాయో అవన్నీ కూడా పూర్తి చేస్తాం. గతంలో గృహ నిర్మాణ శాఖ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండున్నర లక్షల రూపాయలు ఒక యూనిట్గా ఉండేది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీలకి లక్ష యాభై వేల నుంచి లక్ష రూపాయలు అదనంగా ఇచ్చేవాళ్ళు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రెండున్నర లక్షని లక్ష ఎనభై వేలు తగ్గించడమే కాకుండా ఎస్సీ ఎస్టీలకి ఒక్క రూపాయి కూడా అదనంగా ఇవ్వాల. సో మేము తప్పుకోకుండా పిఎంఏవై ఏదైతే ప్రారంభించారో వాటన్నింటినీ కూడా పూర్తి చేస్తానికి కంకణం.
Thank you.